హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Hey Ammu one two four. మేమైతే ఈ సండే అయితే ప్రాన్స్ కర్రీ చేసుకున్నాం. ప్రాన్స్ ఓన్లీ ఒట్టి ప్రాన్స్ అయితే కాదండి, ప్రాన్స్ విత్ బెండకాయ పులుసు అన్నమాట. మరి ఇంకెందుకు లేటు, పదండి చూసేద్దరు కానీ మీరు కూడా నేను చేసేది ఎలా చేస్తాను ఏంటి అనేసి. ముందుగా అయితే కళాయి పెట్టేసుకున్నాను. కళాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి వేసేసుకున్నాను, అలాగే ఆనియన్ కూడా వేసేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత గార్లిక్ పేస్ట్ కూడా వేసుకున్నాను, గార్లిక్ విత్ జింజర్ పేస్ట్ అనమాట. అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ప్రాన్స్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో అది కూడా వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసేసుకున్నాను. చూస్తున్నారా ఎంత వాటర్ వచ్చేసిందో, నేను ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు. సో ఆ వాటర్ కూడా వచ్చేసింది. ఈ వాటర్ అన్నీ కొంచెం స్టీమ్ అయిన తర్వాత నేను మళ్ళీ కొంచెం టమాటా వేసేసుకున్నాను. టమాటా మొత్తం కూడా మిక్స్ అయిపోయిందండి కర్రీలోకి, సో ఎక్కడా కనిపించట్లేదు. అది అయిన తర్వాత బెండకాయ పీసెస్ అయితే ఈ సైజులో నేను కట్ చేసేసుకున్నాను. సో అది కూడా కొంచెం ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మేమైతే కారం పౌడర్, మసాలా కారం మాత్రమే యూస్ చేస్తాము, నాన్ వెజెస్ కానీ కానీ వెజ్ కానీ. సో అది కూడా వేసేసుకొని కొంచెం ఆ కారం స్మెల్ రాకోకుండా ఉండడానికి కొంచెం ఫ్రై అవ్వాలి అది. ఒక టూ మినిట్స్ తర్వాత నేను ఒక చిన్న గ్లాస్తోన వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే వదిలేసేయాలి. తర్వాత నేను చూస్తున్నారు కదా, ఇక్కడ బెండకాయ అనేది స్టీమ్ అయిందా లేదా అని చెక్ చేస్తున్నాను. సో ఒక మీడియంగా స్టీమ్ అయ్యింది. తర్వాత నేను కొంచెం వాటర్ అండ్ చింతపండు పులుసు కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇంకా నేను గ్రీన్ చిల్లీ కూడా కొన్ని కట్ చేసి పెట్టుకున్నా ఎక్స్ట్రాగా, అవి కూడా వేసేసాను. అలాగే కర్రీ లీవ్స్ కూడా వేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేసేయాలి. అండ్ ఇంతసేపు సాల్ట్ వేయలేదనేసి అనుకుంటున్నారు కదా, లేదు, సాల్ట్ కూడా వేసేసాను అనమాట. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూస్తున్నారా, నేను ఇది చెప్పేలోపు కర్రీ కూడా అయిపోవడానికి రెడీ అయిపోయింది. ఆయిల్ చూసారా ఎలా తేలిపోయిందో. సో అప్పుడే నేను కొంచెము ధనియా పౌడర్ అలాగే గరం మసాలా వేసేసి కొత్తిమీర కూడా వేసేసి కర్రీ కొంచెం ఇంకొంచెం దగ్గరకు అవ్వాలనేసి వెయిట్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత దించేసాను అనమాట. Curry is ready.